అరే శ్రీరామ్, నిన్న లేవురా, నిన్న మన ప్లేస్ పోతే పొట్టు పొట్టు కొట్టిండ్రా మన వాళ్ళ ప్లేస్ అని. ఓ ఘోరం కొట్టిండు. వీడైతే మేము మట్టి పోసి వచ్చిన ఆ బాల్తోటి వీడు కొట్టి వచ్చిండ్రా. అరే నిన్న గవర్నర్ మన ఆడ బాల్తోటి కొట్టింది వాడే. వాడు ఇప్పుడు చూస్తే మనల్ని పొట్టు పొట్టు కొట్టారు. పారు ఉరుకర్రా, ఉరుకర్రా.
అమ్మ తోడు పోరగాళ్ళు దొరికిల్రా, నిన్ను ఎట్లా చేసిల్లు?
అమ్మతో సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న, అమ్మతో సారీ అన్న.
నిన్న బాల్తో కొట్టిస్తావారా? బాల్తో కొట్టిస్తావారా? బాల్తో కొట్టిస్తావా? బాల్తో కొట్టిస్తావా?
అరే అమ్మ దొరికిండ్రా ఎట్లరా?
ఉన్నావురా నువ్వు? దా, నిన్ను పడితే వాళ్ళు అందరు వస్తారు. దా దా, అందరు వస్తారు, వాళ్ళు అందరు వస్తారు. దా, ఈ బ్యాట్ ఎక్కించలే నిన్ను. దా దా నువ్వు దా.
అమ్మ తోడు ఇప్పుడు సుశాంత్ గారు దొరికిండ్రా. నిన్న బాల్తోటి కొట్టిండు, ఇప్పుడు వాడిని పొట్టు పొట్టు కొట్టుడే. పోయి ఆపుదాం పారా, మరి వాడిని ఘోరం కొడతారురా. పోదాం పార్రా, పోదాం పార్రా. వస్తారు ఇప్పుడు వానికి.
సారీ సారీ, నేను కూడా కొట్టి సారీ చెప్తా. సారీ రా. ఉండుగా చెప్తారా?
అన్న 2 నిమిషాలు ఆగన్న, ఆగన్న.
చెప్పు చెప్పు.
ఇగో మా దగ్గర పైసలు అన్న, నువ్వు మా టీం రా అన్న, ఫుల్ పార్టీ అన్న, మాతో ఉండన్న ప్లీజ్ అన్న.
మీ దగ్గర పైసలు ఎక్కడిరా?
మేము మా హాస్టల్లో మా అమ్మ వాళ్ళు ఇచ్చిన కూడేసుకున్నామన్న. మా టీం ఉండన్న నువ్వు
కూడేసుకుంటే ఉంటే
మా టీం థమ్స్అప్ వస్తాయి అన్న, మంచిగా థమ్స్అప్ వస్తాయి అన్న, చికెన్ వస్తాయి అన్న.
పార్టీ అన్న.
అమ్మతోడు వాళ్ళతో ఉంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి. అది పొరగాలతో ఉన్నాను అనుకో, నేను చెప్పింది అంటారు, నేనే లీడర్ చేయొచ్చు. సరేరా చూద్దాం, నేను చెప్పినట్టయితే మరి మీరు వింటారుగా.
వింటాం
వింటాం వింటాం వింటాం,
వింటామన్నా, నువ్వేం
వింటామన్నా.
నువ్వేం చెప్తా అది వింటాం అన్న.
సరే నేనేం చెప్తా వింటారా?
చెప్తా వింటామన్నా.
ఫస్ట్ ఒకసారి కూర్చోండి, నువ్వు కూర్చో, పండుకో ఇప్పుడు. ఓకే ఓకే ఓకే, లేను లేను లేనే, సూపర్ సూపర్, బాగున్నారు వాళ్ళు. చలో బాండ్రా.
ఎక్కడికన్నా?
ఎక్కడికేందిరా? మీ దగ్గర పైసలు అన్నారు, పార్టీ అన్నారు, ఏమైంది? నాడు దా పార్టీ చేసుకుందాం మనం ఇప్పుడు.
ఇప్పుడు పార్టీ ఏందన్న?
నిన్న చూసినావా అన్న, వాళ్ళు పొల్లు పొల్లు కొట్టిరు మమ్మల్ని. వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవద్దా మేము?
మా గ్రౌండ్ ఆడుకున్నాను, గ్రౌండ్ కూడా ఇస్తలేరు.
ఇప్పుడు మీకేంది రివెంజ్ వాళ్ళ మీద? సరేపా ఆగు మరి, అయిపోయినాక పార్టీ ఇస్తారుగా మరి.
ఇద్దాం ఇద్దాం.
ఇయ్యలే అనుకో మరి, తెలుసుగా. అరే ఒకటి చెప్తే నేను సడన్గా పోయి వాళ్ళ దగ్గర ఇట్లా మాట్లాడినా అనుకో, వాళ్ళు నాకు ఏ పార్టీలో పిలవరు, ఏం పిలవరు. నేను మెల్లంగా ఒకళ్ళని సెట్ చేస్తా, పక్కా తీసుకొస్తా, మెల్లంగా మీరు వేయండి. మళ్ళీ నాకు నా పేరు రావద్దు, నాకు సంబంధం లేదు, మీరే చూసుకోవాలి, సరేనా?
సరే సరే సరే.
సరే అన్న, సరే.
దగ్గర పో అన్న, సెట్ చెప్పు అన్న.
అక్కడ పోవాలన్నా సెట్ చెప్ప.
సరే సెట్ చేస్తా.
మేము కాడ దాచుకుంటాం
ఇదే మీకు ఇదే తొందర, అందుకే నిన్న మిమ్మల్ని తొక్కిళ్ళు వాళ్ళు.
అన్న, మేము కాడ దాచుకుంటాం, కాడ దాచుకుంటాం.
మెల్లంగా మెల్ల సెట్ చేయాలి, మెల్ల సైగ చేస్తాను, సైగ చేస్తా, సైగ.
సరే అన్న, ఓకే అన్న.
అరే వాళ్ళ పేరు దాచుకుందా?
ఏడు దాక్కుందా?
మొట్టు
అనుమానం రావద్దు అన్నకి వెళ్ళాలి.
అవును, సైకిల్ చేసేటట్టు కూడా ఊపియాలి.
మండలి వెనకాల దాక్కున్నాం పాలరక చెట్టు వెనకాల.
అందరూ ఒక్కొక్క అన్న పోతా అంటే ఇంకకి వచ్చి కొట్టాలి.
అన్న మంచిగా.
నా చిన్న నాకు గీడేం చేస్తా చిన్న?
మోటార్ బంద్ చేయడానికి వచ్చిండ్రా.
బంద్ చేసినా మరి?
బంద్ చేసిన అయితే అయినా కరెంట్ పోయింది.
మరి ఆడ యాప్ కింద మన గ్రౌండ్ కాడ కూర్చున్నాం, బస్ అలా ఉందా మంచిగా.
సరే బా, అయినా కూడా మళ్ళీ కరెంట్ వచ్చేటట్లేదు, కూర్చున్నాం.
బాగా టైం పాస్ చేద్దాం ఆడ.
చెప్పుర్రా మళ్ళీ ఇచ్చారు.
మళ్ళీ ఏమైందన్న చిన్న ఈ 17వ తారీఖు ఉన్నట్టున్నా.
ఇది కూడా గట్టిగా గెలవాలి ఈసారి, గెలవాలరా.
మంచిగా అమ్మా చల్లగా ఉన్నాయి ఈడ ఆడికన్నా.
ఎండలు బాగా కొడతాయి ఈసారి.
అరే ఇప్పుడు తీసుకొచ్చిండ్రు
సైకిల్ చేసినాక అలాంటివి ఉండరు, అలాంటివి ఉండరు.
అమ్మ తోడు ఇంత పని చేసి చిన్న నా పోరగాళ్ళు
వా ఓరి అవ్వ, నాకు దెబ్బ ఆకలే, ఫోన్ పలిగిందిరా.
ఘోరం కొట్టిరు వాళ్ళ చూద్దాం.
ఓరి అవ్వ, మీరు దొరుకుర్రా రే, మీ సంగ చెప్తా, మీరు దొరుకుర్రి.
రాలే ఉత్సవం వస్తున్నా నిన్న.
ఒక్కొక్కని వ్యవస్థ ఆగు, వ్యవస్థ ఆగు, దొరుకుర్రి.
చూద్దాం చిన్న ఈసారి, చిన్న ఈసారి.
అరే మస్తు కొట్టినా.
ఒక్కని పని అయితే పని అయిపోయిందిరా, ఇంకొక పని అయితే ఉన్నదిరా, వాడిని కూడా చేసేయాలిరా. ఓకేనా? చేసేద్దాంరా.
వేసేద్దాం.
అన్నకున్న అన్నకు చెప్తే సెట్ చేస్తారా.
సరే
సరే బారా, అన్నకు మాతో చెప్పా.
పోరాలని నన్ను గంత పని చేసిల్లు.
ఎంత పని చేసి పోరాలు, అంత దెబ్బ తాకలేక ఫోన్ పలిగిందిరా, ఫోన్ పలిగింది, ఫోన్ గ్లాస్ మొత్తం పలిగింది. మళ్ళీ కొత్త గ్లాస్ వేపియాలి.
కరెంట్ వచ్చినట్టున్నాయి కానీ స్తంభాలు లైట్
వచ్చిందారా? సరే కానీ ఆ పోరాలు దొరకబట్టి ఉంటుంది, మళ్ళీ వస్తా ఇక్కడికి.
సరే వాళ్ళనా నేను ఇచ్చి పెడతాను.
మోటార్ బంద్ చేసి మళ్ళీ వస్తా, దొరకబట్టి.
సరే సరే ఆగండి ఇక. సరే అయిపోయింది ఇక రివెంజ్ అయితే మీరు సాగిపోయింది ఇక పార్టీ పంపండి.
ఇప్పుడేనా అన్న? ఇంకొకరు ఉన్నారు కదా అన్న, అన్న నువ్వు రివెంజ్ తీసుకోవద్దా?
రివెంజ్ అంటే ఒక్కలేరు, ఇద్దరు కాదా?
ఇద్దరు కదా వాళ్ళు, అన్న కొట్టలేదా?
ఈ అమ్మ పూర్వాలు ఇష్టపెట్టలేదు. సరే తీసుకొస్తా మళ్ళీ. మీరు మంచిగా ఉండాలి మరి ఇట్నే సేమ్.
సరే సరే అన్న, ఓకే అన్న.
సరే సరే. అబ్బా ఈయన ఏడు ఉన్నాడో నేను ఏడు ఎత్తుకోవాలో ఎట్లా తీసుకురావాలో.
నీ అమ్మ ఇంటికాడ ఏమో బోర్ కొడుతుంది, ఫోన్లో డాటా అయిపోయా. వీళ్ళు ఈయనే ఉన్నాడుగా. అరే ఏం చేస్తాను ఈడ?
అబ్బా ఎక్కడెక్కడ ఎత్తుకోవాలో అనుకున్నా నిన్ను, నువ్వే స్వయంగా వస్తాను. దా దా దా.
వస్తాను వస్తాను. ఏ ఘోరం బోర్ కొడతాను రా, ఫోన్లో డాటా కూడా అయిపోయింది.
నాకు అందుకే ఈడికి వచ్చినా, మీరు ఎవరు వస్తలే అని చూస్తాను.
బా ఎంత చల్లగా ఉన్నది మంచిగా వేప చెట్టు.
అందుకే నీ దగ్గరికి వద్దాం అనుకున్నా.
అవునా? సరే ఘోరంగా అసలు ఎండాకాలం వస్తే ఇంట్లో ఉండబుద్దే కాదురా. ఇది ఏమో సినిమా డౌన్లోడ్ చేసినా కానీ ఫోన్ స్పీకర్ వస్తలేదురా, ఏమైందో.
మరి బస్సు ఇట్లా
అరే బడ్స్ ఉన్నాయి, బడ్స్ పెట్టుకుంటాను.
అబ్బా నీకైతే గట్టిగా ఉన్నట్టున్నది, తులం ముందుకు వచ్చినావు, ఎయిర్ బడ్స్ పెట్టుకొని ఉన్నావు. ఇప్పుడు ఏం చేసినా ఏం కాదు. వాళ్ళ
ఈరోజు ఇంకొన్ని కూడా తెచ్చిండ్రా, ఇంకొన్ని కూడా తెచ్చిండ్రా, వాడిని కూడా వేసిన పార్రా.
రమ్మన్నాను, ఇంకో నోరు దొరికింది రమ్మన్నాను. సైకిల్ చేసిండుగా.
కూరగాయలు
కొట్టినరా ఈ అమ్మ పోరాలు దొరకాలరా, మీ సంగతి చెప్తా.
చూద్దాం, వాళ్ళ పని అయితే చూద్దాం.
ఘోరంగా ఈ సుర్రు అనేదిరా,
ఇంకా సెల్లుకి ఏం కాలేదు, ఏం కాలేదు, దొరుకుతారు.
దొరకాలా వీళ్ళు. ఫోన్ పలిగిందా? మనం వీడు ఉన్నట్టు వాళ్ళకైతే తెలిసిందిరా.
ఏమో వాళ్ళు ఏమో నిన్న నన్ను కొట్టిల్లు కదా, ఇవాళ నిన్నే ఇక చూద్దాం.
ఈ అమ్మ పోరాలకు నా వాడైతే చెప్దాం సంగతి.
దొరకరా వాళ్ళు, బచ్చగాళ్ళు.
ఇప్పుడు అర్థం చేసిందిగా, పార్టీ అడుగుతాడు ఇప్పుడు ఖచ్చితంగా.
అడిగినప్పుడు చూద్దాం తీ.
మెల్ల వస్తాడుగా, అప్పుడు మెల్లగా మాట్లాడుకుందాం.
అప్పుడు మెల్ల మాట్లాడు.
వచ్చిండ్రా అని వచ్చిన మూడంతా పోయింది నాకు. ఇంటికి పోతారా ఇక్కడ, ఇంటికి పోతా పోయి అనుకుంటే ఇక చెప్పు.
కూరగాయలు. సరే మరి, సరే సరే, మళ్ళీ అప్పుడే వెళ్దాం. Okay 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 okay.
ఏమైందన్న గట్లొత్తానా?
అరే పోరాలు నిన్నటి పగ పెట్టుకుని ఘోరంగా కొట్టినరా. అవ్వ
ఇగో నా సెల్ కూడా వలగొట్టిల్లు అన్న, నన్ను నెట్టేసి.
అమ్మ నిన్ను కూడా కొట్టిలా?
నన్ను కూడా అంటే నేను కూడా ప్లాన్ వేసి కొట్టినాను. నా వేసి ఏదో ప్లాన్ లెక్కనే అనిపిస్తుంది నాకైతే.
నాకు ఏ ఇంకా బంగారు గాడు వాడు ఆడ కనబడితే వాని పోయినా నేను.
నేను ఈడ మోటార్ పెట్టి ఈడ నించుంటే వాడు నన్ను తీసుకుపోయింది.
అమ్మ దొర అంటే వాడే ఏదో చేసినట్టున్నాడుగా బా.
నా వేసి ఏదో ప్లాన్ ఉన్నది. నాకైతే వీని మీద డౌట్ వస్తుంది.
వాడు అంటే పోరాలతో ఎక్కువ తిరుగుతాడు, అందుకే పోరాల దాంట్లో కలిసినట్టున్నాడు, అందుకే స్కెచ్ చేసినట్టున్నాడు వాడు.
నాకు కూడా డౌట్ వచ్చింది అప్పటికే. నీకు చెప్దాం అనుకున్నా కానీ నిన్ను కూడా బిస్కెట్ వేసిండు వాడు.
సరే పోయి ఒకసారి కలితే మన సంగతి ఏందో చూద్దాం బా.
చేద్దాం
కానీ ఆ పార్టీకి వాండి, ఆ పార్టీ చేసుకుందాం బా. బారే మీరు వాండి, నేను మళ్ళీ వస్తా, మీరు వాండి.
అరే మేము ఇక్కడికి వచ్చినట్టు పోరాలకి ఎవరు చెప్పిండ్రా?
నాకేం తెలుసు, మీరు నాకు అడుగుతారు,
మరి కాదురా. సరే మా అన్న అంటే తెలియదు, నేను వచ్చినట్టు వాళ్ళకి ఎట్లా తెలుసు?
మీరు నాకు అడుగుతా లేదు, నాకేం తెలుసు అసలు,
మళ్ళీ కొట్టింది కూడా అన్న నన్నే కొట్టి నీ మీద ఒక్క చేయలే.
నిన్నెవరు కొట్టలే,
నాకు తెలియదు.
నాకేదో ఇది
నీ మీద స్కెచ్ ఉన్నది నిజంగా చెప్పరు, చక్కగా చెప్పరు.
ఏం లేదు, చెప్తా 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 చెప్తా.
తమ్ముడు చెప్పు చక్కగా చెప్పు.
వాళ్ళు నాకు, నేను వాళ్ళంతా ఆడ కలిస్తే కొట్టాను పోయినా, వాళ్ళంతా కలిసి నాకు ఒక పార్టీ ఇస్తా అన్నారు. ఆ పార్టీ ఇస్తా అంటే పార్టీ ఇస్తారు అనుకుంటా పోరాలు, మేము ఇట్లా రివెంజ్ ఇస్తారని నాకు తెలియదు.
నువ్వు మరి మాకు సైగ చేస్తే అరా, మేము తప్పించుకుందాం.
నువ్వు మాకు చెప్పలే కారా, నువ్వు మాకు చెప్పాలిగా.
నేను చెప్తా చెప్తా
అయ్యా
చెప్పాలి కదా మాకు.
మీకు మళ్ళీ నేను సెట్ చేస్తా. ఒక వాళ్ళు పార్టీ ఇస్తా అన్నారు, పెద్ద ఎత్తున్నే పోరాల దగ్గర పైసలు బాగున్నాయి, హాస్టల్ నుంచి వచ్చిల్లంట.
అరే అవునారా, పైసలే
అది నేను సెట్ చేస్తా మెల్లంగా.
నాకు మరి ఇదేదో బెడ్స్ కొట్టి
మరి ఇది కూడా మళ్ళీ స్కెచ్ ఏమో రేపు పార్టీ అని.
వాళ్ళు స్కెచ్ అయితే నేను చెప్పిన ముందే పోరాలు ఫుల్ హ్యాపీ ఉన్నారు వాళ్ళు మిమ్మల్ని కొట్టినందుకు.
ఇప్పుడు ఏమంటావు ఇప్పుడు ఏంది?
ఆ పార్టీ నుంచి వాళ్ళని నెట్టేసి మనమే ఉండి మనమే తిని మళ్ళీ వాళ్ళను మనం ఇచ్చేద్దాం వాళ్ళే వాళ్ళకు.
అంటే పోరాల దగ్గర పార్టీ అని పైసలు నొక్కుతారట, మనతో పార్టీ చేద్దాం అంట.
అంతే, మనం మంచిగా చేసుకుందాం.
ఇది కనుక మళ్ళా రివర్స్ అయింది అనుకో బిడ్డ, నీకు పడితే ఇక
ఏం కాదు, నేను సెట్ చేస్తా.
కానీ కాదురా రే, పార్టీ గురించి పక్క పెట్టు, పార్టీ రేపు చేసుకుంటాం చేసుకోం, కానీ పోరాళ్ళకి మాత్రం ఘోరంగా చంపాలరా.
ఉంటది.
వేసుడే ఒక్కొక్కరిని
వేద్దాం రేపు
వాడు నాకు ఇక్కడ కొట్టిండు వాడు.
షెర్లేసి చంపుదాం.
పార్టీ సాయంత్రమా?
సాయంత్రం సెట్ చేస్తా, మంచిగా గట్టిగా సెట్ చేస్తాం.
సెడి మాట్లాడదాం సెడి.
పొలాల దగ్గర బాగానే ఉన్నాయి.